రామగుండం పట్టణంలోని తబిత ఆశ్రమంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు నాగుల శివకుమార్ ఆధ్వర్యంలో ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగుల శివకుమార్ మొదటగా కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బాలలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగుల శివకుమార్ మాట్లాడుతూ ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదిన సందర్భంగా రామగుండంలోని తబిత ఆశ్రమంలోని పిల్లలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని, దేవుని ఆశీస్సులతో రాబోవు కాలంలో మేకల శ్రీధర్ యాదవ్ ఉన్నత పదవులు అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ విద్యార్థి నాయకులు కుమ్మరి నాగార్జున, అక్కపల్లి చంద్రశేఖర్ ఆజాద్, సుందిళ్ల సూర్య మహాదేవ్, బండ గోపీచంద్, ఎర్రోళ్ల భరత్, మహేష్, మణిదీప్, తబిత ఆశ్రమ నిర్వాహకులు వీరేందర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీధరన్న బర్త్డే కార్యక్రమంలో ఈరోజు తబిత ఆశ్రమంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ముందుగా అవకాశం ఇచ్చిన తబిత ఆశ్రమానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, సో ఈ కార్యక్రమంలో పిల్లలకి దుప్పట్లు పంచడం జరిగింది. ఎందుకంటే వచ్చేది చలికాలం కాబట్టి. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో సంతోషిస్తున్నా. సో దీనికి సహకరించిన నా తోటి మిత్రులకు, నా తోటి కార్యకర్తలకు ధన్యవాదములు.